హాయ్, ఆస్క్ టాక్కి స్వాగతం. నా పేరు సైకాలజిస్ట్ MA Kareem. ఇప్పుడు మనం చర్చించే అంశము clear thinking. Yes, clarity and clear ఏ విషయంలో ఉన్నా వారికి విజయం దక్కుతుంది. వారు ఏ పని చేసినా క్లియర్గా సక్సెస్ అవుతారు. సో మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు అది ఏ పనైనా కావచ్చు, చదువు కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ, మనం పని స్టార్ట్ చేసేటప్పుడు క్లియర్ థింకింగ్తో మనకు ఆశావాదం అనేది ఒక ఏర్పడుతుంది. ఒక పాజిటివ్నెస్ అనేది మనకు స్పష్టంగా Clear Thinking నుంచే స్టార్ట్ అవుతుంది. సో మన థింకింగే రాంగ్ ఉందనుకోండి, మన ఆలోచన క్లియర్గా లేదు, స్పష్టంగా మనకు కనిపిస్తలేదు, ఒక బొమ్మ చూస్తున్నాము, ఫోటో చూస్తున్నాము, అది క్లియర్గా లేదనుకోండి, మనం ఏం చేస్తాం, ఏం అర్థం అవ్వట్లేదు ఇది అని అనిపిస్తుంది. సో మనకు పిక్చర్ అనేది ఎట్లా క్లారిటీగా ఉండాలి, ఎట్లా క్లియర్గా మనకు ఆ బొమ్మ కనిపించాలి, ఫోటో కానీ ఏదైనా చూస్తుంటే స్పష్టంగా మనం చూస్తాము ఏ విషయంలోనైనా సరే. అది clear thinking is nothing but మనకు ఒక స్పష్టతను సూచించే దశ. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆలోచన నుంచే స్టార్ట్ అవుతుంది. స్పష్టత లేకుంటే మనం ఏ పని చేయలేము, గుడ్డిగా మనం వెళ్తున్నాము. సో Clear Thinking, మనం ఏం పని చేస్తున్నాము. ఉదాహరణ కొరకు మనం రైల్వే స్టేషన్ వెళ్ళినాము. రైల్వే స్టేషన్ వెళ్ళిన తర్వాత ఆ కౌంటర్లో వెళ్ళి ఒక టికెట్ ఇవ్వండి, రైల్వే టికెట్ ఇవ్వండి ఒకటి అంటారు. టికెట్ ఇస్తారా అని అడుగుతాము. నాకు ఒక రైల్వే టికెట్ కావాలి, ఇస్తారా అంటే ఎస్ టికెట్ ఇవ్వండి, ఇస్తాను అంటాడు. మనము టికెట్ ఇవ్వండి అని 100 రూపాయలు ఇస్తున్నాము. ఆయన అడుగుతాడు, మీరు ఏ ట్రైన్కి టికెట్ ఇవ్వాలి, ఏ క్లాస్ టికెట్ ఇవ్వాలి అని. ఏదో ఒక ట్రైన్కి టికెట్ ఇవ్వండి అంటే మీకు టికెట్ ముఖ్యమా? రైల్వే టికెట్ కావాలి మీకు, కరెక్టే, కానీ ఆ టికెట్ ఎక్కడికి కావాలి, ఏ ట్రైన్కి కావాలి, ఏ క్లాస్లో కావాలి, మామూలు క్లాసా స్లీపరా, మీరు అది పాయింట్అవుట్ చేసుకోవాలి. తర్వాత ఎక్కడి నుంచి బోర్డింగ్ చేస్తున్నారు, ఎక్కడి దాకా వెళ్తున్నారు, ఏ టైం కావాలి, అవన్నీ మీకు స్పష్టంగా క్లారిటీగా ఉంటేనే మనం అక్కడ చేస్తాము. ఏదో ఒక టికెట్ ఇవ్వండి అని అలా కాదు. అలాగే మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఎస్పెషల్లీ విద్యార్థులు అందరిలాగా స్కూల్కి వెళ్తున్నారు, ఎస్ వెళ్తున్నాడు వస్తున్నాడు, మా బాబు వెళ్తున్నాడు వస్తున్నాడు. సో బాబు పట్ల పేరెంట్స్ బాగా ఆలోచన చేసింది క్లారిటీకి రావాలి, క్లియర్గా థింకింగ్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నది, అవసరం లేకున్నా అవసరాలు కల్పిస్తున్నారు తల్లిదండ్రులు, అది Clear Thinking కాదు. ఎంత అవసరం ఉందో అంతే మీరు వాళ్ళ అవసరాలు తీర్చండి. లేని వాళ్ళకు లేని అలవాటు చేయడం. ఇప్పుడు నీకు మా బాబుకు క్యాలిక్యులేటర్ కావాలి, అవసరం లేదు, క్యాలిక్యులేటర్ బదులు ఫోన్లు ఇస్తున్నారు చాలామంది. ఎందుకంటే ఫోన్లు అన్నీ ఉంటాయి, నీకు క్యాలిక్యులేటర్ అవసరం ఉంటుంది, నువ్వు మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి. సో అక్కడ Clear Thinking కాదు. ఏ అవసరం ఉందో ఎక్కడ సూది పెట్టాలో అక్కడ సూదే పెట్టాలి. సూది అవసరం ఉన్న చోట మనం పెద్ద ఒక గంప తీసుకొచ్చి పార తీసుకొచ్చి అక్కడ పెట్టినామంటే అది నడవదు. ఒక గడ్డపార తీసుకొచ్చి సూది ప్లేస్లో గడ్డపార తీసుకొచ్చి పెట్టినాము అని చెప్తే అది నడవదు. ఎక్కడ సూది అవసరం ఉందో సూది అవసరం, చిన్న సూది అయినా సరే దాని పని ఏంటి, దాని కొరకు ఏం చేస్తున్నాము. అలాగే మన ఆలోచన కూడా, అది చదువు, వృత్తి కావచ్చు, లేకుంటే వ్యాపారం కావచ్చు. వ్యాపారంలో చాలా Clear Thinking లేని వాళ్ళు చాలామంది నష్టపోతూ ఉంటారు. అలాగే జాబ్ కొరకు అన్వేషణ చేసే ఆ నిరుద్యోగులు సరిగ్గా స్పష్టత ఉండదు, క్లారిటీగా ఆలోచన చేయరు, గుడ్డిగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరైతే గుడ్డిగా ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళు ఒకరోజు తప్పకుండా బోల్తా పడిపోతారు. వాళ్ళు గమ్యాన్ని చేరుకోలేరు, మధ్యలోనే ఆగిపోతూ ఉంటారు. మరి నాకు ఏమైంది, ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ క్లారిటీ అనేది క్లియర్గా లేదు, మీ దృష్టి అనేది క్లియర్గా లేదు, మీ ఆలోచన శక్తి అనేది క్లియర్గా లేదు. ఏదైనా సరే క్లియర్గా ఉంటేనే మనకు ఏ విషయంలోనైనా సరే క్లారిటీ అనేది రావాలి. ఈవెన్ మెడిసిన్ తీసుకున్నా ఏ మందులు బాగా పనిచేస్తుంది, చాలా ఉన్నాయి. అందులో ఈ ఫలానా డాక్టర్ అంటాడు ఈ మందు వాడండి ఇది చాలా మంచిది అంటే అదే మనం వాడతాము, ఏదంటే అది వాడము. సో క్లారిటీతో ఆలోచన చేయాలి, క్లారిటీతో థింకింగ్ చేయాలి, క్లియర్గా థింకింగ్ చేయాలి. మనసులో వేరే ఆలోచనలు అడ్డంకులు వస్తూ ఉంటుంది. మీ నాలెడ్జ్ను, మీ జ్ఞానాన్ని పెంపొందించేది Clear Thinking. తర్వాత మీరు ఏం చేయదలుచుకున్నారో అది సూటిగా ఒక బుల్లెట్ లాగా, ఒక గన్తో ఒక సైనికుడు శత్రువు మీద ఎలా ఫైర్ చేస్తాడో ఆ రకంగా మీ థింకింగ్ అనేది క్లియర్గా పాయింట్ పాయింట్ అనేది ఉండాలి. అటువంటప్పుడే మీరు ఆ లక్ష్యంలో కానీ, చిన్న చిన్నగా, అది చిన్న లక్ష్యం కావచ్చు, పెద్ద లక్ష్యం కావచ్చు, మీరు చేరుకోగలుగుతారు. సో థింకింగ్లో రాంగ్ ఉందనుకోండి, మనము ఏ పని రాంగ్గా జరిగినప్పుడు అయ్యో ఇలా రాంగ్ ఎందుకు జరుగుతుంది, నేను బాగానే ఆలోచన చేశాను కదా, మీ ఆలోచన చేసినప్పుడు బాగుంది కానీ మీ ప్రయత్నంలో రాంగ్ ఉంది. ప్రయత్నం కూడా క్లియర్గా ఉండాలి. ఆ ప్రయత్నం ఎక్కడైతే లోపం జరుగుతుందో మీరు అక్కడికి చేరుకోలేరు. తర్వాత Clear Thinking లేని కారణంగా ఎన్నో అనర్థాలు వ్యక్తిగతంగా మీరు లాస్ అవుతారు. ఒకటి, మీ వయసు పరంగా మీరు వయసును కోల్పోతారు, మంచి స్నేహితులు కోల్పోతారు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది క్లారిటీ ఉండదు. ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం పడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు ఏం తెలియదు. ఇంట్లో నలుగురు ఉన్నారు, ఎవరి మూలాలో వాళ్ళు కూర్చుంటారు, ఎవరి థింకింగ్ ఒకరికి థింకింగ్ ఒకరికి కలవడం లేదు. ఎస్, కాబట్టి థింకింగ్లో కూడా మెయిన్ ప్రాసెస్ మీ కుటుంబంలో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీరు స్టూడెంట్ అయితే క్లాస్లో కానీ, మీరు జాబ్ చేస్తున్నారు అనుకోండి మీ ఆఫీస్లో కానీ, every moment should be clear. వడపోత పోసినట్టుగా, ఫిల్టర్ చేసినట్టుగా, ఎస్ ఫిల్టర్ నీళ్ళలాగా, ఫిల్టర్ ఆయిల్ మనం ఎట్లా వాడుతున్నాము, డబుల్ ఫిల్టర్ ఆయిల్ వాడుతున్నాము, ఫిల్టర్ను ఒకసారి కాకుండా ఇంకోసారి ఫిల్టర్ వాడుతున్నాము. అలాగే ఇక్కడ మీ ఆలోచనలను ఫిల్టర్ చేసేది Clear Thinking. స్పష్టంగా, స్పష్టతతో మిమ్మల్ని మీ జీవితం వైపు ఈ జీవన చర్యలో తీసుకెళ్లే బాధ్యత ఆ థింకింగ్ ద్వారా ఉంటుంది. అది ఎవరో ఎవరి వల్ల వచ్చేది కాదు, మీ ద్వారానే మీరు అది ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కళ్ళద్దాలు పెట్టుకున్నాను, నాకు సరిగా కనిపిస్తలేదు, so I have to change this, నేను మార్చాలి దీనికి. నేను ఇదే వాడుతున్నాను ఇదే వాడుతున్నాను అంటే మీరు ఎంతసేపు వాడినా ఆ క్లారిటీ అనేది మీకు కనబడదు. నాకు కనబడదు, నేను ఇదే వాడుతున్నాను, సో నేను ఈ అద్దాలు చేంజ్ చేసుకోవాలి. అలాగే మన ఆలోచన విధానంలో కూడా ఎందుకు నాకు పదే పదే వేరే ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు నేను స్పష్టంగా ఆలోచన చేయలేకపోతున్నాను, ఎందుకు పదే పదే మనసులో ఆవేదన కలుగుతుంది. సో ఈ విషయాలను నేను సూక్ష్మంగా నా మీద నేను ఫోకస్ చేసుకుని నా ఆలోచనల్ని నేను దొరకపట్టే స్థాయిలో నేను ఉండాలి. ఉన్నప్పుడే నేను ఏ పని చేసినా స్పష్టంగా ఉండాలి. మాట మీద నిలబడతాం. ఒకరికి చాలామంది ఆ మాట మీద నిలబడరు, స్పష్టత ఉండదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు, గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. లాస్ట్కి ఎందుకోసం మాట్లాడినామంటే స్పష్టత లేదు. ఫోన్లలో కూడా గంటలు గంటలు చాటింగ్ చేస్తూ ఉంటారు పిల్లలు. ఎందుకు చేస్తున్నారు అంటే క్లారిటీ లేదు. ఏం చదువుతున్నారు, గంటలు గంటలు పుస్తకం ఎదురుగా ఉంది చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చదివినావు ఎంతసేపు అంటే 2 గంటలు చదివినావు, ఏం చదివినావు చెప్పు మాట అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అలాగే మన జీవితం కూడా, జీవితం అయిపోయేసరికి మనం ఒక స్టేజ్లో వచ్చేసరికి రిటైర్మెంట్ కానీ రిటైర్మెంట్ తర్వాత కానీ అప్పుడు మనం ఏం చేసినా ఇంతకాలంలో మీరు ఎలా గడిపారు అని ఎవరైనా మనకు ఒకసారి క్వశ్చన్ వేస్తే మన దగ్గర ఆన్సర్ అనేది ఉండాలి. Clear Thinking నుంచి మనం ఈ రోజు నుంచి, గతం గత నిన్నటి వరకు అయిపోయింది, నిన్నటి వరకు మనకు తెలియదు, ఈరోజు మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి క్లారిటీ వస్తుంది కాబట్టి క్లియర్గా థింకింగ్ చేస్తాను. ఎప్పుడైతే క్లియర్గా థింకింగ్ ఉంటుందో అన్నీ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఎవరైతే పాజిటివ్గా ఆలోచిస్తున్నారో అదే కనిపిస్తుంది. నేను కళ్ళద్దాలు నల్లవి పెట్టుకుంటే అంత లోకమంతా నల్లగా కనిపిస్తూ ఉంటుంది, నేను తెల్లవి పెట్టుకుంటే తెల్లగా కనిపిస్తుంది. కాబట్టి క్లారిటీతోని మీరు జీవించే ప్రయత్నం చేయండి. క్లారిటీ లేకుండా మీరు ఏ పని చేసినా అది వ్యర్థమే అవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఏ ఏ సందర్భాలలో మీరు క్లారిటీ కోల్పోతున్నారు, స్పష్టతను దూరం అవుతున్నారు, అదొకటి గమనించాలి. నాకేముంది, అంత అయిపోయింది కదా, ఏం పని ఉంది అని. ఇంట్లో పని వాళ్ళు కూడా, ఇంట్లో పని చేసే వాళ్ళు కూడా, ఈవెన్ అమ్మాయినా సరే క్లియర్గా మీకు వంట చేసి పెడుతుంది. ఏదంటే అది వంట చేసి పెట్టద్దు. వంట చేసే ముందు అన్ని కూరగాయలు కూడా చాలా క్లియర్గా శుభ్రం చేసి వంట చేస్తుంది, అవునా కదా? ప్రతి విషయానికి మీరు ప్రాధాన్యత ఇస్తున్నట్టే మీకు కూడా మీరు ఎదుటి వాళ్లకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. క్లారిటీతో మీరు ఎప్పుడైతే జీవిస్తారో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని ప్రయోజనము మీకే కలుగుతుంది. నేను క్లారిటీతో ఉన్నాను, నేను క్లియర్ థింకింగ్తో ఉన్నాను, అది నాకు ప్రశాంతత ఇస్తుంది. నేను ఎప్పుడైతే నాలో ఎదుటి వాళ్ళ గురించి, నేను మీ గురించి నేను తప్పుగా భావన ఉంది నాకు, మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే దాని ఎఫెక్ట్ నా మీద కలుగుతుంది.
మీ మీద కాదు. ఎందుకంటే నా లోపల కుళ్ళు ఉంది, నా లోపల నేను నెగిటివ్గా ఆలోచన చేస్తున్నాను, నెగిటివ్ థింకింగ్ ఉంది, క్లారిటీ లేదు కాబట్టి అక్కడ ఎదుటి వ్యక్తికి ఏం కాదు, ఆలోచన చేసేది నేను కాబట్టి నేను ఎదుటి వాళ్ళను ఆలోచన చేస్తూ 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 నెగిటివ్గా అది నా మీద నేనే దుమ్మేసుకున్నట్టుగా అది ప్రయోజనంలాగా వస్తుంది. కాబట్టి ప్రతి ఆలోచన, ప్రతి థింకింగ్, ప్రతి పని క్లియర్ థింకింగ్తో స్టార్ట్ చేయండి. దూరదృష్టి పెట్టండి. ఏదో ఇప్పటి వరకు ఈ పూట గడిస్తే చాలు అనేది కాదు. మీరు ట్రాఫిక్లో వెళ్తున్నారు, దూరదృష్టి ఉంటుంది. ఇక్కడ చాలా హైవేలో వెళ్తున్నాడు, ఇక్కడ మనం చూడరు, మీరు ఎంత దూరం వరకు ఆలోచిస్తున్నారు, ఎక్కడ దూరం నుంచి ఏదైనా ట్రక్ వస్తుందా, దూరాన టర్నింగ్ ఉందా, ఏముందా అని చెప్పేసి డ్రైవింగ్ చేసే వాళ్లకు దూరదృష్టి ఉంటుంది, Clear Thinking ఉంది. ఎప్పుడైతే విజన్ క్లియర్గా ఉంటుందో ఆ థింకింగ్ క్లియర్గా ఉంటుంది. ప్రతి విషయానికి మీరు క్లారిటీ, క్లియర్, క్లియర్ అని మనసులో ఒకటి పెట్టుకోండి. ఎస్, నేను ఏ పని చేసినా క్లియర్గా చేస్తాను, ఏ పని అడ్డంకులు కానీ వస్తే దాన్ని నేను క్లియర్ చేస్తాను, శుభ్రపరచుకుంటే. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. క్లియర్ అంటే స్పష్టత, రెండవది క్లీన్ లాగా. ప్రతి పని శుభ్రతతో చేస్తాను, స్పష్టతతో చేస్తాను. ఈ రెండు అంశాల మీద, శుభ్రత, స్పష్టత, రెండు అంశాల మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టారనుకోండి, తప్పకుండా ఆ అంశంలో, ఆ విషయంలో మీరు డెఫినెట్లీ విజయం సాధిస్తారు. I wish you all the best. Thank you.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.